హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు Rayalaseema farmer one YouTube channel.
ఉమ్, ఉమ్.
Please subscribe చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.
కొంచెం
అలాగే మన ఛానల్కి వచ్చేసి సూపర్ thanks option ఉంది.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఎవరైనా కానీ ఛానల్కి సపోర్ట్ చేయాలనుకుంటే నలభై రూపాయలు, వంద రూపాయలు సూపర్ thanks ద్వారా సహాయం చేయొచ్చు. ఇప్పుడు మీరు చూస్తున్న ఆవులు పుంగనూరు బాలాజీ డైరీ ఫామ్ నుంచి నంద్యాల వెళ్తున్నాయి. ఈ లోడు చూడొచ్చు. అన్న దగ్గర మంచి మంచి ఆవులు ఉంటాయి బాలాజీ అన్న దగ్గర.
లోపలికి వచ్చి
కావాల్సిన వాళ్ళు ఈ డిస్ప్లే అవుతున్న నంబర్కు కాల్ చేయండి. బాలాజీ అన్న ఎప్పుడు అందుబాటులో ఉంటాయి బాలాజీ అన్న దగ్గర ఆవులు చూడొచ్చు.
కటే. ఈరోజు ఎనిమిదో తేదీ బుధవారం మే నాలుగు ఆవులు బాలాజీ డైరీ ఫామ్ నుండి సేల్ అయినాయి అన్నమాట. కర్నూలు కర్నూలు డిస్టిక్ నంద్యాల నంద్యాలకైతే వెళ్తున్నాయి ఆవులు, ఈ నాలుగు పశువులు. ఉమ్, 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 ఉమ్. పరుగా పరు. ఉమ్.